నందినికి కౌంటరిచ్చి ఇంటర్వ్యూ గదివైపు వెళ్ళింది మేఘన. నువ్వు చదివిన బోడి చదువుకి ఇంత పెద్ద కంపెనీలో ప్రోడక్ట్ మేనేజర్ అయిపోదామనొచ్చావా? వెళ్ళు వెళ్ళు, ఇక్కడ టేబుల్స్ క్లీన్ చేయడానికి కూడా నువ్వు పనికిరావు అని నందిని అన్న మాటలే మేఘనకి వినిపిస్తున్నాయి. అయినా కూడా మేఘన చాలా కాన్ఫిడెంట్గా ఇంటర్వ్యూ క్యాబిన్లోకి అడుగుపెట్టింది. డోర్ చిన్నగా తెరిచి, May I come in sir అని అడిగింది. Yes please, take your seat అని గంభీరంగా చెప్పాడు ప్రకాష్. అతని వాయిస్ వినగానే మేఘనకు ఎందుకనో గుండెల్లో దడ పుట్టింది. అయినా ధైర్యం తెచ్చుకుని అతని ముందుకు వెళ్లి కూర్చుంది. ఆమె సర్టిఫికెట్స్ అన్నీ చెక్ చేసిన తర్వాత ప్రకాష్ గాఢంగా నిట్టూర్చాడు. ఈ జాబ్కి కావాల్సిన క్వాలిఫికేషన్ నీకు లేదు, ఎక్స్పీరియన్స్ కూడా లేదు. అయినా ఈ జాబ్కి ఎందుకు అప్లై చేశావు? You are unfit to this role అని సూటిగా చెప్పేశాడు. అతనిలా అంటాడని మేఘన ముందుగానే ఊహించింది. అందుకనే డీప్ బ్రీత్ తీసుకుని, సరే నేను మీకు చెప్పేంత పెద్దదాన్ని కాదు, కానీ ఒక మనిషి టాలెంట్ అతని సర్టిఫికెట్స్లో ఉండదని నా నమ్మకం. నాకు ఎక్స్పీరియన్స్ లేదని మీరు అనుకుంటున్నారు, కానీ ఈ జాబ్కి కావాల్సిన లీడర్షిప్ స్కిల్స్ నాలో ఉన్నాయి. నేను ఇంటర్న్షిప్ చేస్తున్న టైంలో ఓ కంపెనీకి మార్కెటింగ్ స్ట్రాటజీ క్రియేట్ చేశాను. దాంతో ఆ కంపెనీ ఇన్కమ్ థర్టీ పర్సెంట్ పెరిగింది. డేటా అనలైజ్ చేసి కస్టమర్ బిహేవియర్ని అర్థం చేసుకుని ఒక ప్రోడక్ట్ లాంచ్ ప్లాన్ చేశాను. అది కూడా మార్కెట్లో సెన్సేషన్ క్రియేట్ చేసింది అని ధైర్యంగా సమాధానమిచ్చింది. ప్రకాష్ శ్రద్ధగా వినడం గమనించి తన గురించి మరింత చెప్పడం మొదలుపెట్టింది. అంతేకాకుండా నేను మీ కంపెనీ గురించి కూడా పూర్తిగా రీసెర్చ్ చేశాను. లాస్ట్ క్వార్టర్ సేల్స్ డేటాని అబ్జర్వ్ చేస్తే కొంత లాస్ కనిపించింది. దాన్ని అనలైజ్ చేశాక నేను ఒక ప్లాన్ రెడీ చేశాను. ఒకవేళ ఆ ప్లాన్ మీరు ఫాలో అయితే ప్రోడక్ట్ మార్కెట్ ట్వంటీ పర్సెంట్ పెరిగే ఛాన్స్ ఉంది. ఈ మధ్య కొత్తగా వచ్చిన artificial intelligence, machine learning tools ఉపయోగించి మనం ముందుగానే మార్కెట్లో ప్రోడక్ట్ పర్ఫార్మెన్స్ గురించి తెలుసుకునేటట్లు కూడా నేను ఆ ప్రాజెక్ట్ తయారు చేశాను. దాంతో కంపెనీ సప్లై చైన్ కూడా మరింత ఎఫిషియెంట్గా మారుతుంది అని తన ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ చెప్పింది మేఘన. వావ్, నైస్! మీరు చెప్తున్నది వింటుంటే చాలా బావుంది. బట్ మీకు ఎక్స్పీరియన్స్ చాలా తక్కువగా ఉంది అని ప్రకాష్ పక్కనే ఉన్న ఒక ప్యానెల్ మెంబర్ కల్పించుకుని చెప్పాడు. సార్, నాకు ఈ ఫీల్డ్లో ఎక్స్పీరియన్స్ తక్కువే ఉంది. బట్ నా dedication, creativity, problem solving skills ఎవరికీ తక్కువ కాదు. నేనిక్కడికి కేవలం జాబ్ కోసమే రాలేదు సార్. మీ కంపెనీ ప్రాఫిట్స్ పెంచడానికే వచ్చాను. మీకు నమ్మకం లేకపోతే ప్రాజెక్ట్ డీటెయిల్స్ అన్నీ నా ఫైల్లో మీరు చూడొచ్చు అని చెప్పింది మేఘన. ఆమెకు లోలోపల ఎంతో దడగా ఉన్నప్పటికీ పైకి మాత్రం ధైర్యంగా వాళ్ళు అడుగుతున్న దానికి సమాధానం ఇస్తూ ఉంది. ఆమె మాటల్లో ఉన్న క్లారిటీ, విజన్ అక్కడున్న వాళ్ళందరికీ కూడా బాగా నచ్చేసింది. ప్రకాష్ ఎప్పట్లాగే గంభీరంగా నవ్వుతూ, వెరీ ఇంప్రెసివ్, నీ స్కిల్స్, హార్డ్ వర్క్ ఈ డాక్యుమెంట్స్లో కనిపిస్తున్నాయి అని ఆమె అందించిన ఫైల్ చెక్ చేస్తూ చెప్పాడు. దాంతో మేఘన కళ్ళు మెరిసిపోయాయి. కాని అంతలోనే, బట్ మేఘన, నీ క్వాలిఫికేషన్ మా స్టాండర్డ్కి సరిపోదు. అందుకే నీకు త్రీ మంత్స్ ఇంటర్న్షిప్ మాత్రమే ఇస్తున్నాం. ఈ మూడు నెలల్లో నువ్వు నీ టాలెంట్ ప్రూవ్ చేసుకోవాలి. అప్పుడే నీ పొజిషన్ పర్మనెంట్ అవుతుంది అని చెప్పాడు.
ఆ మాటకు మేఘన ఏమాత్రం బాధపడలేదు. ఎంతో సంతోషంగా, thank you so much sir, నేను మిమ్మల్ని డిసప్పాయింట్ చేయను అని చెప్పింది. బెస్ట్ ఆఫ్ లక్ అని మిగిలిన ప్యానెల్ మెంబర్స్ కూడా చెప్పడంతో వాళ్ళందరికీ thanks చెప్పి అక్కడి నుండి బయటకొచ్చింది మేఘన. వెయిటింగ్ ఏరియాలో ఆమె కోసం ఎదురుచూస్తూ ఉంది నందిని. మేఘనకు ఈ జాబ్ ఖచ్చితంగా రాదు అని ఆమె కాన్ఫిడెంట్గా ఉంది. ఎలాగైనా ఆమెను అవమానించి అందరి ముందు హేళన చేయాలని మనసులోనే ఏవేవో ప్లాన్స్ వేసుకుంది. అయితే క్యాబిన్ డోర్ తెరుచుకున్న వెంటనే ఆమె మొహంలో రంగులన్నీ మారిపోయాయి. ఎందుకంటే మేఘనతో పాటు సీనియర్ ఆఫీసర్ ప్రకాష్ కూడా ఆమె వెంటే బయటకొచ్చాడు. అతను మేఘనను పరిచయం చేస్తూ, కంగ్రాచ్యులేషన్స్ మిస్ మేఘన, అగ్రజ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లోకి హార్టీ welcome. ఈ రోజు నుంచి నువ్వు అగ్రజ ప్రాజెక్ట్ మేనేజర్వి. రేపు ఆఫీస్కొచ్చి డాక్యుమెంట్స్ మీద సైన్ చేయి అని మేఘనకు షేక్ హ్యాండ్ ఇచ్చి అతను తిరిగి తన రూంలోకి వెళ్ళిపోయాడు. ఇదంతా చూసిన నందినికి ఒళ్ళు మండిపోయింది. మేఘన ప్రాజెక్ట్ మేనేజర్ పొజిషన్ కొట్టేసిందనే విషయాన్ని ఆమె ఏమాత్రం నమ్మలేకపోతుంది. అక్కడున్న మిగిలిన క్యాండిడేట్స్ కూడా చేసేదేమీ లేక అక్కడి నుండి వెళ్ళిపోవడానికి సిద్ధమయ్యారు. నందిని మాత్రం మేఘనను వదిలిపెట్టేది లేదనుకుని ఆమె దగ్గరకు సీరియస్గా వెళ్లి చేయి పట్టుకుంది. ఏం చేశావే? నీలాంటి పనికి మాలిన దానికి ఈ జాబొచ్చే ఛాన్సే లేదు. ఎవర్ని బుట్టలో వేసుకుని ఈ జాబ్ కొట్టేశావు? నిజం చెప్పు, ఒళ్ళమ్ముకున్నావా అని కోపంగా అడిగింది. అంతలా ఇన్సల్ట్ చేసినా కూడా నందినికి ఆవేశం తగ్గలేదు. మేఘన మాత్రం ఆమె చేతిని వదిలించుకుంటూ, <laughs> అందరూ నీలాగే ఉంటారనుకోకు స్వీట్ సిస్టర్, నువ్వు నమ్మినా నమ్మకున్నా నా సొంత టాలెంట్తో జాబ్ తెచ్చుకున్నాను అని ధైర్యంగా చెప్పింది. మరోవైపు మేఘనకు స్పెషల్ ట్రీట్ ఇవ్వాలని ప్లాన్ చేశాడు రుద్ర. ఆమెకు జాబొచ్చిందని తెలుసుకుని బాగా ఆలోచించిన తర్వాత తన కాంటాక్ట్ లిస్టులో ఉన్న ఒక నెంబర్కి కాల్ చేశాడు. నేను రుద్రతేజను మాట్లాడుతున్నాను. ఒక ప్రైవేట్ లంచ్ రూమ్ బుక్ చేయండి, ఒక గంటలో అక్కడుంటాం అని ఒక ఫైవ్ స్టార్ హోటల్కి కాల్ చేసి చెప్పాడు. మేఘనను లంచ్కు తీసుకువెళ్లి ఆ తర్వాత ఇంటికి వెళ్ళాక ఆమెకు ఒక సర్ప్రైజ్ ఇవ్వాలని ప్లాన్ చేశాడు. ఆమె రూమ్ని అందంగా డెకరేట్ చేయడానికి కావాల్సిన ప్రతి ఐటెం తనే స్వయంగా కొనాలని ఫిక్స్ అయ్యాడు. అందుకే ప్రైవేట్ రూమ్ బుక్ చేసిన తర్వాత కార్లో కూర్చుని ఇంటీరియర్ డిజైనింగ్ వెబ్సైట్స్ అన్నీ కూడా చెక్ చేసి చాలాసేపటి తర్వాత మేఘన బెడ్రూమ్ కోసం ఒక వింటేజ్ క్లాక్, కొన్ని పెయింటింగ్స్, బెడ్రూమ్ పక్కనే ఒక చిన్న టేబుల్ మీద పెట్టడానికి రుద్రుడి విగ్రహాన్ని కొన్నాడు. ఆ మహాదేవుడి ఆశీస్సులు ఎప్పుడూ మేఘనకి ఉండాలని పరమశివుణ్ణి వేడుకున్నాడు. రుద్ర చాలా ఆనందంగా ఉన్నాడు. ఇన్నాళ్ల ప్రేమని తిరిగి దక్కించుకున్నందుకు ఎంత ఆనందంగా ఉన్నాడో. ఆమె వ్యక్తిత్వం, నడవడిక అంతే హుందాగా ఉండడం కూడా అతని ఆనందాన్ని రెట్టింపు చేశాయి. అందుకే ఆమెకి లగ్జరీ లైఫ్ ఇవ్వడానికి రెడీ అయ్యాడు. ఒకవైపు మేఘనను ఎలా సంతోషపెట్టాలా అని రుద్ర ఆలోచిస్తుంటే, మరోవైపు నందిని కోపంతో రగిలిపోతోంది. అవునే, ఇంతకీ ఏం టాలెంట్ చూపించి ఈ జాబ్ కొట్టేశావే? ఆ ప్రకాష్ గాడికి ఏమైనా ఫేవర్ చేశావా? వాడి పక్కలో పడుకున్నావా?
అని నోటికొచ్చింది మాట్లాడింది నందిని. అక్కడున్నవాళ్లు కూడా మేఘన గురించి గుసగుసలు మొదలుపెట్టారు. పెద్ద పెద్ద చదువులు చదువుకున్న తమకు కూడా రాని జాబ్ ఒక నార్మల్ డిగ్రీ హోల్డర్కి ఎలా వచ్చింది అని అందరికీ అనుమానం కలిగింది. తల్లికి తగ్గ కూతురు అనిపించుకున్నావే, మీ అమ్మలాగే నువ్వు కూడా ఎవడితో పడితే వాడితో అక్రమ సంబంధం పెట్టుకోవడానికి రెడీ అయిపోతావా అని ప్రశ్నిస్తున్న నందిని గొంతు అక్కడ మార్మ్రోగింది. తన తల్లి గురించి ఆమె అలా పబ్లిక్గా నీచంగా మాట్లాడుతూ ఉంటే మేఘన కళ్లల్లో నీళ్లు తిరిగాయి. సరిగ్గా అదే టైంకి రుద్ర ఆఫీసులోకి వెళ్ళాడు. మేఘన కళ్లల్లో నీళ్లు తిరగడం చూసి రుద్ర మొహం కోపంతో ఎర్రబడింది. నేరుగా నందిని దగ్గరకు వెళ్ళి, ఏంటి మాజీగారు, మేఘన క్యారెక్టర్ గురించి మాట్లాడడానికి నువ్వెవరు? రీయూనియన్ పార్టీలో ఏం చేశావో మర్చిపోయావా? డబ్బులు ఇస్తానంటే వేరొకడి పక్కలోకి వెళ్ళడానికి కూడా రెడీ అయిపోయావు కదా, గుర్తులేదా అని ఆమె కళ్లల్లోకి సూటిగా చూస్తూ అన్నాడు రుద్ర. అందరి ముందు అతను అలా మాట్లాడగానే నందిని మొహంలో రంగులు మారిపోయాయి. How dare you! నన్ను ఇంతలా అవమానిస్తారా? నేను నిన్ను వదిలిపెట్టను. నిన్నే కాదు, దాన్ని కూడా నాశనం చేస్తాను. Mind it. నాకు ఈ లోకంలో ఎవరైనా శత్రువులున్నారు అంటే అది మీ ఇద్దరే. ఈ నందినితో పెట్టుకుని మీరు తప్పు చేశారు. ఈ మంత్ ట్వంటీ ఎయిత్ డేట్ గుర్తుపెట్టుకో. నా బర్త్డేతో మీ కౌంట్ డౌన్ స్టార్ట్ అవుతుంది అని చూపుడు వేలు చూపిస్తూ రుద్రకు వార్నింగ్ ఇచ్చింది నందిని. ఆమె మాటలకు మనసులో నవ్వుకున్నాడు రుద్ర. ఆ రోజు కోసం నీకంటే ఎక్కువగా నేను వెయిట్ చేస్తున్నాను నందిని. సిటీ ప్యాలెస్లో నీకు జరగబోయే భారీ ఇన్సల్ట్ ప్రోగ్రాంకి రెడీగా ఉండు అని అనుకుంటూ వంకరగా నవ్వుతూ నిలబడ్డాడు. అతని నవ్వు నందిని పుండు మీద కారం చల్లినట్టయింది. కాని ఆమె కళ్లల్లో గర్వం క్లియర్గా కనిపించింది. తన బర్త్డే పార్టీ సెలబ్రేషన్స్ హిస్టరీలో నిలిచిపోయేలా జరగబోతోందని ఊహల్లో తేలిపోతోంది. ఎవరి కౌంట్డౌన్ స్టార్ట్ అవుతుందో నీకే తెలుస్తుంది. నువ్వు ఏం చెయ్యాలనుకుంటే అది చెయ్యి. నేను రెడీగా ఉన్నాను. కాని నా మేఘన జోలికొస్తే ఆడదానివని కూడా చూడను. అసలే నా హ్యాండ్కి జెండర్ డిఫరెన్స్ తెలీదు అని రుద్ర కూడా సీరియస్గా వార్నింగ్ ఇచ్చి మేఘనను తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అలా వెళ్తున్న వారిద్దరినీ చూసి కాలితో బలంగా నేలను తన్నింది నందిని. వీళ్లను వదిలిపెట్టను. ప్లాన్ ఏ ఫెయిల్ అయింది. ఇప్పుడు ప్లాన్ బి మీద ఫోకస్ చేయాలి. ముందు ఆ దినేష్ని ట్రాప్ చేస్తే ఈ మేఘన మీద పగ తీర్చుకోవడం చిటికెలో పని. ఆ రాకాసి ఇక్కడ ఎలా జాబ్ చేస్తుందో నేను చూస్తాను. దీనికి చుక్కలు చూపించుకుంటే నా పేరు నందినీనే కాదు అని మనసులో ఫిక్స్ అయింది నందిని. ఆమె ప్లాన్ బి రెడీ చేయడం స్టార్ట్ చేసింది. తన బర్త్డే పార్టీ కోసం డ్రెస్ కొనడానికి సిటీలో ఉన్న అన్ని డిజైనర్ వెబ్సైట్లను చెక్ చేస్తూ ఉంది. పార్టీలో అందరికంటే తానే హైలైట్ అవ్వాలి, మెరుపు తీగలా మెరిసిపోవాలి. అదే మైండ్లో పెట్టుకుని పార్టీకి కావాల్సినవన్నీ అరేంజ్ చేసుకుంటోంది. ఈ బర్త్డే పార్టీ కోసం దినేష్ కూడా క్యాబిన్లో కూర్చుని ప్రిపరేషన్ ప్లాన్ చేస్తూ ఉన్నాడు. ఎవరెవరిని ఇన్వైట్ చేయాలి, ఎలాంటి అరేంజ్మెంట్స్ చేయాలి అనేది అతను ఒక లిస్టు వేసుకున్నాడు. అంతలో ఎవరో డోర్ కొట్టిన చప్పుడు వినిపించింది. కమెన్ అని పనిలో ఉంటూనే తలెత్తకుండా చెప్పాడు దినేష్. ఏంటి బాబాయ్, బిజీగా ఉన్నారా అని గదిలోకొచ్చిన అర్జున్ నవ్వుతూ పలకరించాడు. రుద్రని చంపడానికి అతను బాబ్జీని పంపించాడు. కాని బాబ్జీ ఆ పని పూర్తి చేయలేదు.
అందుకనే మరోసారి దినేష్ హెల్ప్ అడగడానికొచ్చాడు. ఎలాగైనా సరే రుద్ర పని ఫినిష్ చేయాలన్నదే అతని టార్గెట్. నువ్వా, ఏంటి సంగతి అని సీరియస్గా అడిగాడు దినేష్. మీ కాంటాక్ట్స్లో బాబ్జీ కంటే పవర్ఫుల్ మాఫియా డాన్ ఎవరైనా ఉన్నారా అని సూటిగా అడిగాడు అర్జున్. అతనలా అడిగేసరికి చేస్తున్న పని పక్కన పెట్టి మళ్ళీ ఏమైందే అని ప్రశ్నించాడు దినేష్. మీరు పంపించిన ఆ బాబ్జీ వేస్ట్గాడు, నా దగ్గర డబ్బులు తీసుకుని కూడా నా పని చేసి పెట్టలేదు అని చెప్పాడు అర్జున్. వాట్? నమ్మలేకపోతున్నాను. బాబ్జీ ఒక కాంట్రాక్ట్ తీసుకున్నాడు అంటే అది కంప్లీట్ చేసే వరకు వదిలిపెట్టాడు. నువ్వు చెప్పిన పని ఆ బాబ్జీ ఎందుకు చేయనన్నాడో చెప్పలేదా అని ఆరా తీశాడు దినేష్. అతనలా అడిగేసరికి అర్జున్ తడబడ్డాడు. ఎందుకంటే తనను కొట్టినవాడి కాళ్ళు చేతులు విరగ్గొట్టిస్తానని మాత్రమే దినేష్కి చెప్పాడు అర్జున్. కాని అతని ప్రాణాలు తీయమని బాబ్జీని పంపించాడనే విషయం దినేష్కి తెలిస్తే తన మీద ఎగిరిపడతాడేమోనని భయపడ్డాడు. అందుకే అమాయకంగా ఫేస్ పెట్టి, ఏం జరిగిందో తెలీదు బాబాయ్, ఎందుకంటే నన్ను కొట్టిన ఆ లూజర్కి మార్షల్ ఆర్ట్స్ వచ్చు. వాడు రెండు దెబ్బలు కొట్టేసరికి ఈ బాబ్జీగాడు భయపడినట్టున్నాడు. అందుకనే ఇంకెవరైనా ఉంటే చూసి పెడతారని అడగడానికొచ్చాను అని చెప్పాడు అర్జున్. కాని అతని మాటల్లో ఏదో తేడా ఉందని దినేష్ గమనించాడు. నిజం చెప్పరా, నువ్వు ఇంకేదైనా ప్లాన్ చేస్తున్నావా? నువ్వు కొట్టించాలి అనుకుంటున్న ఆ వ్యక్తి ఎవరు? అతని బ్యాక్గ్రౌండ్ ఏంటి? వాడికి పలుకుబడి ఎక్కువా అని ప్రశ్నల వర్షం కురిపించాడు దినేష్. అర్జున్ ఏదో చెప్పేలోపే, చూడు, ఏదో చిన్న చిన్న గొడవల్లో నేను హెల్ప్ చేస్తాను, కాని నా తల మీదకు తెస్తే మాత్రం ఊరుకోను. ఇది మైండ్లో పెట్టుకుని బిహేవ్ చెయ్యి, అర్థమైందా అని సీరియస్గా వార్నింగ్ ఇచ్చాడు. అయ్యో అదేం కాదు బాబాయ్, వాడొక లూజర్, పలుకుబడా పాడా, వాడి వైఫ్ కూడా వాడికి రెస్పెక్ట్ ఇవ్వదు. అలాంటి వాడు నా మీద చేయి చేసుకున్నాడు, వాణ్ణి వదిలే ఛాన్సే లేదు అని అప్పటి గాయాన్ని గుర్తు చేసుకుంటూ అన్నాడు అర్జున్. అలా అయితే నాకు వాడి డీటెయిల్స్ పంపించు, నేను వాడి గురించి కన్ఫర్మ్ చేసుకున్న తర్వాతే నీకు హెల్ప్ చేస్తాను అని అనుమానంగా చూస్తూ అన్నాడు దినేష్. అది కాదు బాబాయ్ అని అర్జున్ ఏదో చెప్పబోతూ ఉండగా దినేష్ అతన్ని సీరియస్గా చూశాడు. దాంతో మౌనంగా ఉండిపోయాడు అర్జున్. కాసేపటి తర్వాత నేనిప్పుడే వస్తాను అని అక్కడి నుండి వెళ్ళబోయాడు. ఏమైంది? వాడి డీటెయిల్స్ ఇవ్వడానికి ఏంటి ప్రాబ్లం అని అనుమానంగా అడిగాడు దినేష్. అంటే ప్రాబ్లం ఏం లేదు బాబాయ్, నాకు కాస్త అర్జెంట్ పని గుర్తొచ్చింది, తర్వాత వాడి డీటెయిల్స్ ఇస్తాను అని చెప్పాడు. అర్జున్ దృష్టిలో రుద్ర ఒక సాధారణ వ్యక్తి. అందుకే ఈ విషయంలో తన బాబాయిని ఇన్వాల్వ్ చేయడం అతనికి ఇష్టం లేదు. ఈ మ్యాటర్ తనే హ్యాండిల్ చేయాలని అనుకున్నాడు. దినేష్ కూడా బర్త్డే పార్టీ అరేంజ్మెంట్స్లో బిజీగా ఉన్నాడు కాబట్టి అర్జున్ని పెద్దగా పట్టించుకోకుండా, సరే నీ ఇష్టం, కానీ కేర్ఫుల్గా ఉండు, అడ్డమైన కేసుల్లో ఇరుక్కుని నెత్తిమీదకు తెచ్చుకోకు అని సలహా ఇచ్చాడు. అతనికి సరేనని చెప్పి ఆ క్యాబిన్లో నుండి బయటకొచ్చేశాడు అర్జున్. బాబాయ్ హెల్ప్ లేకుండానే ఆ రుద్రగాడికి బుద్ధి చెప్పాలి, నేనే వాడిని డీల్ చేయాలి అని మనసులో అనుకున్నాడు. అర్జున్ ఎవరి హెల్ప్ అడగబోతున్నాడు? అతను రుద్ర మీద పగ తీర్చుకోగలడా? బర్త్డే పార్టీ రోజు ఏం హంగామా జరగబోతోంది?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket F M.